ఇప్పుడు తమిళ్‌లో మూడు ఉన్నాయి. శర్వానంద్ గారితో తెలుగులో నెక్స్ట్ ఉంది. అండ్ మలయాళంలో ఒకటి. లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు నేను ఫిష్ తిన్నాను. నాకు చాలా నచ్చింది. చేపల పులుసు కదా!
ఆ! నెల్లూరు చేపల పులుసు ఫేమస్ అండి.
అవును. అవును. ఫేమస్. లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎనర్జీ నాకు చాలా నచ్చింది. యాక్చువల్లీ మొన్నే నా ఫోన్‌లో అలా వీడియో చూస్తున్నాను, నెల్లూరు వచ్చిన వీడియో. సో, అప్పుడు కూడా నాకు ఆ ఎనర్జీ మళ్ళీ ఫీల్ చేశాను. అండ్ ఈరోజు కూడా కింద ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఎనర్జీ వచ్చింది.
లాస్ట్ టైం నెల్లూరు వచ్చాను కదా, ఆ వీడియోస్ నేను నిన్నే చూశాను. మీ ఇప్పుడు ఎక్సైట్మెంట్ కన్నా నేను ఎక్కువ ఎక్సైటెడ్గా ఉన్నాను మిమ్మల్ని కలవడానికి. మీ మీ ప్రేమ, మీ ఎనర్జీ అంతా బాగుంది. అందుకే నాకు మళ్ళీ మళ్ళీ నెల్లూరు రావాలనిపిస్తుంది.